ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు కానీ, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో చాలా కాలంగా పూర్తి కాని పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతానం, విద్యా విషయాల్లో శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యవహారాల్లో చిక్కులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలున్నాయి. ఇతరుల నుంచి రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి వస్తుంది. భూ వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో విందులు, వినోదాలు కార్యక్రమాలు చేయడానికి ఆసక్తి చూపుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఇతరులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుని ఊరట చెందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు కొంత మెరుగైన పరిస్థితులు కన కనబడతాయి. మిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు. వారం మధ్యలో వృధా ఖర్చులు పెరుగుతాయి. మిత్రులతో కలహాల సూచనలు ఉండడానికి అవకాశం ఉంది. కావున ఈ రాశివారు రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వల్ల చాలా వరకు శుభ ఫలితాలు పొందుతారు. స్వస్తి.